ఖమ్మం అర్బన్ మండలం దంసలాపురం దగ్గరలోన మున్నేరు. ఈ మున్నేరు వరద ప్రవాహం ఈరోజు ఈ విధంగా ఉంది. ఆ బ్రిడ్జి గ్రీన్ఫీల్డ్ హైవే, ఖమ్మం దేవరపల్లికి సంబంధించిన గ్రీన్ఫీల్డ్ హైవే. మున్నేరు వరద ప్రవాహం వలన పనులకి ఆటంకం కలుగుతుంది. బహుశా డిసెంబర్ వరకు కూడా ఈ బ్రిడ్జి పనులు ఆగే పరిస్థితి కనపడుతుంది. బ్రిడ్జి అవతల పనులు మాత్రం చాలా స్పీడ్ అందుకున్నాయి. ఇప్పుడు ఈ మున్నేరు August, September, October, November, December వరకు కూడా వరద ప్రవాహం ఉంటుంది. బ్రిడ్జి ఆ పైన కొంతవరకు పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తయితే ఇది పూర్తయినట్టే, మున్నేరులో పూర్తయినట్టే. వరద ప్రవాహం వలన కొంతమేరకు పనులు ఆగినాయి. మున్నేరు అవతల యువతల పనులు మాత్రం చురుగ్గా సాగుతున్నాయి. ఈ పనులు అవతల యువతల వాటి ఆటంకం అనేది లేదు. ఒక మున్నేరు దగ్గర మాత్రమే పనులు ఆగే పరిస్థితి కనపడుతుంది.